Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్గా కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవైతే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అండి, అందుకోసమని చేస్తున్నాను. మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటామో ఆ విధానాన్ని చాలా సింపుల్ వేలో చూపిస్తాను. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే కనుక మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా, అరకప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిలో అయితే ఐదు స్పూన్ల వరకు వేడి ఆయిల్ని వేసుకున్నానండి. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని ఈ ఆయిల్ అంతా ఈ పిండికి పట్టేటట్లుగా మంచిగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేటట్లుగా నీట్గా కలిపేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండిని అయితే నీట్గా కలిపేసుకున్నానండి. మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకుంటాను. ఇప్పుడు కజ్జికాయల స్టఫింగ్ కోసం అయితే ముందుగా కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీదే మాడకుండా దోరగా ఫ్రై చేసి తీసేసుకుంటాను. ఇప్పుడైతే రవ్వ తీసుకున్న కప్పుతోనే అరకప్పు కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఈ తురుమును కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ముందుగానే అరకప్పు డ్రై ఫ్రూట్స్ని అయితే తరిగి పెట్టుకున్నానండి. వీటిని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ అయితే దోరగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఫ్రై చేసుకున్నవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుట్నాలు కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకొని రవ్వలో వేసేసుకోవాలి. ఆ తర్వాత అదే కప్పుతో పావు కప్పు షుగర్ తీసుకున్నానండి. ఇందులో ఒక ఐదు యాలకులు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని రవ్వలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లం కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అయితే మిక్సీ జార్లో వేసినప్పుడు ఉండకట్టేస్తుందండి. దానికోసమని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ కొంచెం వేసుకొని బెల్లం కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొచ్చాను. చూసారు కదండి, ఈ విధంగా తయారైంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా రవ్వలో వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. ఈ స్టఫింగ్ని అయితే నీట్గా కలుపుకుంటున్నాను కదండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టుకుంటాను. ముందుగా పక్కన ఉంచుకున్న చపాతీ పిండిని అయితే మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని అయితే చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీని అయితే కజ్జికాయల చెక్క మీద పెట్టుకున్నాను అనమాట. ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదండి, రెండు స్పూన్ల వరకు ఇందులో వేసుకొని ఇలా చపాతీ అంచుల మీద అయితే కొంచెం వాటర్తో తడుపుకోవాలండి. ఇలా తడుపుకోవటం వల్ల చక్కగా స్టిక్కీగా అంటుకుపోతాయి అన్నమాట, లేకపోతే విడిపోయే అవకాశం ఉంది. చూసారు కదండి, నేను చూపించిన విధంగా ఇలా ఒత్తుకోవాలి. కజ్జికాయ అయితే నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదండి, కజ్జికాయ ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగానే అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కజ్జికాయలన్నింటిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వీటినైతే ఫ్రై చేసుకుందామండి.
ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా కజ్జికాయనైతే నిదానంగా ఇలా స్లోగా వేసుకోవాలండి. మంట అయితే మీడియంగా పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కజ్జికాయలను అయితే రెండు వైపులా తిప్పుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఈ కజ్జికాయలు చేసుకునేటప్పుడు అయితే నీట్గా ఒత్తుకోవాలండి. లేకపోతే ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఈ కజ్జికాయ ఓపెన్ అయిపోయి లోపల స్టఫింగ్ బయటకు వచ్చి ఆయిల్ ఖరాబ్ అవుతుంది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వస్తే ఫ్రై అయిపోయినట్లే తీసేసుకుంటున్నాను. ఓకే అండి, ఎమ్మి ఎమ్మి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. మా ఇంట్లో అయితే ఈ కజ్జికాయలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటానండి నేను. నచ్చిందండి నేను చేసిన విధానం? నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.